సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కృష్ణా జిల్లా గుడివాడ గుడ్లవల్లేరు కాలేజ్ ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఏకంగా మూడు వందలకు పైగా వీడియోలు చిత్రీకరించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ దారుణంపై స్పందించిన కాలేజీ విద్యార్థులు ఒంటికాలుపై లేచారు. గురువారం అర్ధరాత్రి నుంచే కాలేజీ ముందుకు చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. దీనిపై ఇప్పటికే కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే నిందితురాలిగా భావిస్తున్న యువతిని కాలేజీ యాజమాన్యం గుట్టుచప్పుడు కాకుండా తప్పించింది. దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. ఏపీలో తీవ్ర కలకలంగా మారిన గుడ్లవల్లేరు ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయింది. స్వయంగా సీఎం chandrababu నాయుడు స్పందించి విచారణ వేగవంతం చేయాలి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, పోలీస్ ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అయితే విద్యార్థులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆందోళన నుంచి వెనక్కి తగ్గడం లేదు. ఇంత దారుణానికి కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. కొందరైతే అందరి ముందు బహిరంగంగా ఉరితీయాలంటూ కోరుతున్నారు. వీరికి తోడు విద్యార్థి సంఘాలు సైతం తోడవడంతో కాలేజీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ దారుణానికి కాలేజీ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. వారం రోజుల నుంచి చెబుతున్నా వినిపించుకోకుండా యాజమాన్యం అస్సలు స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా విద్యార్థులంతా నిందితురాలిగా భావిస్తున్న యువతిపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే వారిని కొందరు అడ్డుకున్నారు. ఈ సమయంలో నిందితురాలు వారి వైపు మిడిల్ ఫింగర్ చూపించింది. దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే కాలేజీ యాజమాన్యం నిందితురాలని గుట్టు చప్పుడు కాకుండా రాత్రికి రాత్రే తప్పించడంతో ఇప్పుడు అనేక అనుమానాలకు తావిచ్చినట్లుగా అవుతోంది. చూడాలి మరి ఈ ఘటనలో చివరికి ఏం జరుగుతుంది అనేది.